విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలన్నారు టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య. సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాలలో విద్యార్థులకు బిజెపి మహిళా మోర్చా ఆధ్వర్యంలో చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య హాజరై ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నరేంద్ర మోడీ వికసిత్ భారత్ కార్యక్రమం ద్వారా 2047 నాటికి భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారని, మోడీ నాయకత్వంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం నాలుగో స్థానంలో నిలిచిందని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై మక్కువ పెంచుకొని క్రీడారంగంలో సైతం భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంలో నిలిపి తమ ఉజ్వల భవిష్యత్తు నిర్మించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ మాటేటి సంజీవ్ కుమార్, ప్రిన్సిపల్ కృష్ణప్రియ, బిజెపి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి అశోక్రావు, జిల్లా సేవా పక్వాడ్ అభియాన్ కన్వీనర్ నల్ల మనోహర్ రెడ్డి, కో కన్వీనర్ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, మహిళా మోర్చా కన్వీనర్ నిర్మల, జిల్లా ఉపాధ్యక్షులు మహేందర్, రమేష్, జిల్లా కోశాధికారి రాజేంద్ర ప్రసాద్, బిజెపి నాయకులు కొమ్ము తిరుపతి, పవన్, సతీష్, శ్రీనివాస్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరినీ మాట్లాడించే అవకాశం ఉండే. వారికి ఇంట్లో ఒక పర్సనల్ ఫంక్షన్ కార్యక్రమం ఉంది కనుక వారు మాట్లాడతారు కనుక ఒక 2 మినిట్స్ నేను దీని గురించి బ్రీఫింగ్ ఇచ్చి విన్నాను, సంతోషపడ్డాను. Viksit Bharat, technology, missiles, economy development, ఏంది ఎనర్జీ, ఇప్పుడు ఏదైతే సోలార్ ఎనర్జీ, ఇవన్నిటి కూడా పిల్లలందరూ కూడా మాకు ఏం లేదు తెలియదు అసలు, ఇవి ఏంది అనేది కూడా తెలియదు. చాలా విషయాల మీద అవగాహన వచ్చింది. మరి మీ అందరు కూడా ఇప్పటి నుంచే సైన్స్, టెక్నాలజీ, ఎన్వైర్న్మెంట్, వరల్డ్ లో ఏం జరుగుతుంది అనే దాని మీద అన్నిటి మీద మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. మరి మీ స్కూల్ యాజమాన్యానికి ఫస్ట్ గా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఎవరి ద్వారా అభివృద్ధి చెందుతుంది. మీ అందరికీ తెలుసు కదా, 60 ఏళ్ల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉండే, మోడీ గారి 15 సంవత్సరాలలో ఎంత రిఫార్మేషన్ అంటే ఎంత డెవలప్మెంట్ అయింది, మనం ఎంత ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదిగినామంటే దానికి కారణం ఎవరు? ఒకే ఒక్క వ్యక్తి, నరేంద్ర మోడీ గారు. కనుక వారిని మనం ఎంత తలుచుకున్నా, వారిని మనం ఎంత కీర్తించినా తక్కువనే. నిస్వార్థం అనే ఒకటే వర్డ్. నిస్వార్థంగా పనిచేయడం వల్లనే వారి కుటుంబం ఉందా? వారు ఎవరి కోసం పనిచేస్తున్నారు? దేశం కోసం పనిచేస్తారు. అదో నిస్వార్థం అనే ఒక వర్డే ఇలా మన ప్రపంచానికి ఒక మంచి నాయకుడిని పరిచయం చేసింది. ఆ నాయకులే నరేంద్ర మోడీ గారు. మీ అందరినీ కోరుతా ఉన్నాను, మీరందరూ ఇప్పుడు స్టూడెంట్ దశలో ఉన్నారు కనుక పిల్లలందరూ కూడా డిసిప్లిన్, మంచి డైట్ తీసుకొని ఆరోగ్యంగా ఉండి, డిసిప్లిన్గా ఉండి, ఎడ్యుకేషన్ అనేది ఒక పుస్తకాలే చదవకుండా గొప్ప వాళ్ళ జీవిత చరిత్ర చదవండి. ఇప్పుడే సంజీవ్ గారు అబ్బాయి చెప్పాడు, నేను ఒక మోడీనైతా అని. చాలా గర్వంగా ఉంది. ఆ ఉండాలి మనకి ఆ గోల్ అనేది. తప్పకుండా ఏది చేయాలన్నా కష్టపడి మంచిగా చదువు అనే సాధనం ద్వారా మీరు కూడా ఎదుగుతారు కనుక వీటన్నిటి మీద అవగాహన కోసమే ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, నిన్న బ్లడ్ డొనేషన్ కార్యక్రమము, చెట్లు పెంచే కార్యక్రమం, పర్యావరణాన్ని కాపాడే కార్యక్రమాలు, మరి భారతదేశంలో ఏం జరుగుతుంది అనే దాని మీద అవినీతి ఏ విధంగా కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు, మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దాన్ని మనం నవభారత నిర్మాణాన్ని ఏ విధంగా చేస్తుంది అనే అన్ని అంశాల మీద మనకు వారు క్లుప్తంగా ఇంకా వివరిస్తారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా మాకు కార్యక్రమాలు ఇచ్చారు. ఇదే చిత్రలేఖనం అనేది మహిళా విభాగం నాయకురాలు వాళ్ళు నిర్వహిస్తూ వాళ్ళు ప్రజెంటేషన్ ఇస్తున్నారు. వారికి గట్టిగా నిర్మల గారికి, రేణుకా దేవికి, మిగతా సోదరి
సర్దార్ పటేల్ తర్వాత ఇప్పుడు మన మోడీ గారు వచ్చిన తర్వాత ఇండియా 11th position నుంచి ఇప్పుడు మనం మీరు వికసిత్ భారత్ ఎకనామీ దాని గురించి మీరు గ్రాఫ్స్ చేశారు కదా, చిత్రలేఖలో సస్టైనబుల్ డెవలప్మెంట్, అందులో మనం ఇప్పుడు 11th position ఉండే వాళ్ళు, ఇప్పుడు మనం ఫోర్త్కి వచ్చాము. నెక్స్ట్ 1 ఆర్ 2 ఇయర్స్లో మనం జర్మనీ దాటి అమెరికా, చైనా తర్వాత ఇండియా మనం ఆ లెవెల్కి వస్తున్నాం. అంటే 2047లో వికసిత్ భారత్ అంటే మనం వరల్డ్ నంబర్ వన్ కానికి మనము ఆ డైరెక్షన్లో పనిచేస్తారు. ప్రైమ్ మినిస్టర్ గారు ఆ విధంగా ఆ డైరెక్షన్ కొరకు మనకు క్లియర్ విజన్ ఇచ్చారు. అంటే ప్రైమ్ మినిస్టర్ గారు, తర్వాత మన టీం జయశంకర్ గారు కానీ, నితిన్ గడ్కరీ గారు కానీ, వైష్ణవ్ రైల్వే మినిస్టర్ కానీ, మన టీం చాలా very strong team ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో 11 ఇయర్స్లో ఒక స్కామ్ లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్గా గుడ్ గవర్నెన్స్ ఇస్తే ఇండియాను మీరు ఏ సెక్టర్ తీసుకున్నా ఇండియా నంబర్ 1. అంటే డిజిటల్ ఎకానమీ కానీ డిజిటల్ గ్రోత్లో నంబర్ 1, తర్వాత రోడ్స్ నెట్వర్క్లో మన వాళ్ళు నంబర్ 1, రైల్వేస్లో going to be number 1, aerospace, defence, A sector తీసుకున్నా దాంట్లో మనం నంబర్ 1 కింద గ్రో అవుతున్నాం. ఆ సెలబ్రేషన్లో భాగంగానే నిన్న ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే బ్లడ్ డొనేషన్ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా మేము 100 సెంటర్స్ అనుకుంటే నిన్నటి వరకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం 150 సెంటర్లో ఒక్కొక్క సెంటర్లో మినిమం 75 మనుషులు మన అందరు కలిసి బ్లడ్ ఇచ్చారు. ఇంకా సెకండ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది, ఇంకా జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు ఈ వికసిత్ భారత్, మన ఆత్మనిర్భర్ భారత్ దాని మీద పెయింటింగ్ కాంపిటీషన్స్ ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతుంది. అందులో భాగంగానే మీరు కూడా చాలా బాగా పెయింటింగ్ చేశారు. తర్వాత మీకు ఒక నాలెడ్జ్ కూడా ఉంది. అంటే వికసిత్ భారత్ ఏంది, మనం గ్రోత్, ఎకనామీ, మన సస్టైనబుల్ డెవలప్మెంట్. ఇప్పుడు మన గవర్నమెంట్ ఇంకొక స్కీమ్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడు కోల్ బేస్డ్ పవర్ ప్రాజెక్ట్స్ ఉండే, కోల్ విద్యుత్ పొల్యూషన్ అయిపోయి బాగా పెరిగిపోయి ఓజోన్ తగ్గిపోయి మనం వెదర్ కూడా చాలా ఖరాబ్ అయ్యి ఈ ఫ్లడ్స్ రావడము, లేకుంటే ఈ మన ఒక అంటే వర్షాకాలం ఇంతకుముందు కామారెడ్డిలో కూడా క్లౌడ్ బ్లాస్ట్ అయ్యి 40 సెంటీమీటర్ రైన్ఫాల్ అయింది. అనేది ఎప్పుడు హిస్టరీలో లేకుండే. కానీ దాన్ని కూడా మనం చెట్లు బాగా పెంచాలి. తర్వాత ఈ fuel consumption, coal power generation తగ్గించి సోలార్, విండ్, మన హైడ్రో, జియో థర్మల్, ఈ ఆల్టర్నేటివ్ ఫ్యూయల్ చేసి, తర్వాత మళ్ళీ ఇప్పుడు వెహికల్స్ అనేది కూడా మనం పెట్రోల్, డీజిల్ వాడుతున్నాం. అవన్నీ కూడా ఇంకొక 5 ఇయర్స్ అయిపోతే ఆల్మోస్ట్ మనం 60-70% మన ఎలక్ట్రికల్ వెహికల్స్కి వచ్చేస్తుంది. దాంతో కూడా పొల్యూషన్ తగ్గిపోతుంది. కాబట్టి మనం వరల్డ్ ఒక ఎగ్జాంపుల్గా మనం వెళ్తున్నాం. కాబట్టి మనం అన్ని టెక్నాలజీలో కూడా ఇప్పుడు వెళ్తున్నాం. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకోవచ్చు. మన ఇండియాలో ఉండే వేరే కంట్రీస్ కూడా పోవడం అవసరం లేదు. ఫ్యూచర్లో మన దగ్గర మంచి జాబ్స్ వస్తాయి. లేకుంటే మీరు ఐడియా ఉంటే మీరు బిజినెస్ చేసుకోవచ్చు. లేకుంటే మీరు స్పోర్ట్స్ పర్సన్ అయితే స్పోర్ట్స్ బిజినెస్ ఆపర్చునిటీ ఉంది. వరల్డ్ మొత్తం అందరూ ముసలి అయిపోయారు. ఓన్లీ ఇండియా ఒకటే యంగ్ ఉంది. మనకు చాలా ఆపర్చునిటీ ఉంది. వేరే కంట్రీస్ అన్నింటిలో కూడా మన మీద డిపెండ్ అయిపోయారు. మనం మన యూత్, మన నాలెడ్జ్ అవసరం కాబట్టి మీరు చాలా బాగుంటుంది. కాబట్టి మీరు స్టూడెంట్ లైఫ్లో అందరూ బాగా చదువుకొని, నాలెడ్జ్ పెంచుకొని, మంచి స్పోర్ట్స్ ఆడి బాగా చేయండి. మీ ప్రమోటర్ గారు బాగా మీకు మంచి వాల్యూ ఎడ్యుకేషన్ ఇస్తారు. వారికి కూడా, వారు వారి మిస్సెస్ గారికి ధన్యవాదాలు. అందులో ప్రోత్సహించినందుకు దానికి కూడా ధన్యవాదాలు. ప్లస్ మా టీం అందరికీ కూడా, మహిళా మోర్చా, తర్వాత మన బిజెపి లీడర్షిప్. ప్రైవేట్ స్కూల్స్ చాలా బాగా చేస్తున్నారు. అందరూ గవర్నమెంట్ స్కూల్ మీద నమ్మకం పోయి అందరూ ప్రైవేట్ స్కూల్స్కే పోతున్నారు. ప్రైవేట్ స్కూల్ అని కాస్ట్ ఎఫెక్టివ్, అంటే తక్కువ కాస్ట్ తోని మంచి ఎడ్యుకేషన్. అన్ని తెలంగాణ మొత్తం మీద 23 lakhs students private school చదువుతున్నారు. 18 ల్యాక్స్ స్టూడెంట్స్ మాత్రమే గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నారు. మరి వాళ్ళ ఎక్స్పెండిచర్, మన ఎక్స్పెండిచర్ చూస్తే చాలా తక్కువ దానిలో ఇస్తున్నాం. కాబట్టి ఇప్పుడు వీళ్ళని ఎగ్జాంపుల్ వైఫ్ హస్బెండ్ని తీసుకోవచ్చు. అమెరికా, యూకేకి వెళ్ళి కూడా చదువుకొని ఇక్కడ వచ్చి, అంటే మన సెల్ఫ్ ఒక ఎంప్లాయ్మెంట్ ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు. లేకుంటే అందులో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది, స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. సంతృప్తి, మన సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తుంది. కాబట్టి నేను ఇక్కడ అప్పన్నపేటలో చదువుకొని, మా ఊళ్ళో మంగపల్లి చదువుకొని, తర్వాత కరీంనగర్లో ఇంటర్మీడియట్ చేసి, ఉస్మానియా ఇంజనీరింగ్లో చదువుకొని అప్పుడు నేను చాలా కష్టపడి చదువుకున్నాము. అప్పుడు అందుకే 94లోనే పల్లవి మోడల్ స్కూల్ స్టార్ట్ చేసాం. అది ఒక అంచెలంచెలుగా ఎదిగి ఒక ఐదు ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఒక 15 పల్లవి మోడల్ స్కూల్స్, ఒక పల్లవి ఇంజనీరింగ్ కాలేజీ, ఎంబీఏ, అట్లా ఏదో 45,000 స్టూడెంట్స్ ఉన్నారు మన దగ్గర. అంటే అన్ని స్కూల్స్ కంపేర్ చేస్తే మాది చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. అంటే సేమ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, కార్పొరేట్ లాగా ఆరు మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్లో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఫీజు మా ఫీజుకు ఆల్మోస్ట్ 50%, 60% ఉంటుంది. సేమ్ ఎడ్యుకేషన్, సేమ్ టీచర్స్. మా దగ్గర స్పోర్ట్స్ బాగుంటాయి. మీరు అందరూ స్పోర్ట్స్ ఆడాలి బాగా. స్పోర్ట్స్ కూడా ప్రైమ్ మినిస్టర్ గారి కోరిక ఏంటంటే నెక్స్ట్ 2047 ఇప్పుడు వికసిత్ భారత్లో ఎట్లయితే ఇండియా నెంబర్ 1 కావాలనుకుంటుందో, స్పోర్ట్స్లో కూడా మనం ఫస్ట్ 5 కంట్రీస్లో మనం ఉండాలనేది ప్రైమ్ మినిస్టర్ గారి కోరిక. దానికి ఒక స్పోర్ట్స్ పాలసీ కూడా వచ్చింది. కానీ స్పోర్ట్స్ బాగా ఆడితే ఇప్పుడు మన పెద్దపల్లి స్టూడెంట్ మా దగ్గర అమ్మాయి మన స్కూల్లో ట్రైనింగ్ అయింది. ఇప్పుడు మన లండన్ పోయింది, ఆల్ ఇంగ్లాండ్ జూనియర్ దానిలో ప్రైజ్ తీసుకొచ్చింది. అంటే గోపీచంద్ తర్వాత నెక్స్ట్ ఇండియాను రిప్రజెంట్ చేసిన అమ్మాయి మన పెద్దపల్లి అమ్మాయి. కాబట్టి అట్లా బ్యాడ్మింటన్, తర్వాత స్కేటింగ్లో, ఆర్చరీలో, తర్వాత ఫుట్బాల్, క్రికెట్, ప్రతి దానిలో ఇప్పుడు గవర్నమెంట్ తెలంగాణ టీంలో మన పల్లవి కానీ DPS school students at least 50% మన స్టూడెంట్సే ఉంటారు. మేము చిన్నప్పటి నుంచి బాగా వాళ్ళకు ఎంకరేజ్మెంట్ చేస్తాము. తర్వాత స్పోర్ట్స్ కూడా మన లాస్ట్ టైం చైనాలో అడిగితే 3 ప్రైజులు మన స్టూడెంట్స్కి వచ్చింది. కాబట్టి స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు స్పోర్ట్స్లో బాగుంటే మీరు స్పోర్ట్స్ క్యారియర్ కూడా ఎంచుకొని మీరు స్పోర్ట్స్లోనే ఏదైనా పీటీ టీచర్ కావచ్చు, లేకుంటే మీరు ప్రైవేట్గా వాళ్ళకు కోచింగ్ కూడా చేసుకోవచ్చు. ఇకపోతే మన ఈ సేవా పక్వాడ ప్రోగ్రాంలో ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డేతో స్టార్ట్ చేసుకొని 15 డేస్ ఒక సెలబ్రేషన్ లాగా ఇండియా అంతా మనం ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందులో నిన్న మన ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే ఉండే, నిన్న మన తెలంగాణ విమోచన దినం కూడా ఉండే హైదరాబాద్లో. కాబట్టి మనం ఇండియాలో 15th August independence వస్తే మనకు 17 సెప్టెంబర్కి వచ్చింది. అప్పుడు నిజాం వాళ్ళు గవర్నమెంట్ ఉండే ఇక్కడ నిజాం వాళ్ళు సపరేట్ స్టేట్ కావాలంటే మన.